Indian Telugu ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం Sankrathi పండగ సమయంలో భోగి పండ్ల విశేషాల గురించి తెలుసుకుందాం. ముందుగా మీరు చేయాల్సిందల్లా కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయడమే. మీకు నేను తెలియపరిచే ఆధ్యాత్మిక మరియు ఆలయ విశేషాల గురించి తెలుసుకోవచ్చు. తెలుగు పండుగలలో సంక్రాంతిని పెద్ద పండుగ అంటారు. భోగి, సంక్రాంతి, Kanuma అంటూ 3 రోజుల పాటు జరిగే పండుగ ఇది. మన సంస్కృతి సాంప్రదాయాలకు ఈ పండుగ అద్దం పడుతుంది. భోగి రోజున చిన్నపిల్లలకు భోగి పండ్లు పోయడమనే ఆచారం ఉంది. ఇరుగు పొరుగు వారిని పేరంటానికి పిలిచి చిన్న రేగి పండ్లు, శనగలు, చిల్లర డబ్బులు, పూల రేకులు కలిపి భోగి పండ్లు పోస్తుంటారు. ముచ్చటగా 3 సార్లు దిష్టి తీసినట్లుగా పిల్లల తలపై నుంచి తిప్పి ఈ భోగి పండ్లు పోస్తుంటారు. ఈ విధంగా చేయడమే ఆచారం వెనుక పిల్లల ఆరోగ్యానికి సంబంధించిన అర్థం లేకపోలేదు. రేగు చెట్టుకి బదరీ వృక్షమనే పేరు ఉంది. బదరీ క్షేత్ర వాసుడైన శ్రీమన్నారాయణుని రేగు పండ్లు అంటే ఎంతో ఇష్టం. అలాంటి రేగు పండ్లను పిల్లల తలపై పోయడం వలన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వాళ్ళకి లభిస్తుందని తల్లిదండ్రులు భావిస్తుంటారు. ఇక రేగు పండ్లలో ఎన్నో దివ్యమైన ఔషధ గుణాలు ఉన్నాయి. రేగుపళ్ళు తలపై నుంచి పోయడం వలన అవి శరీరమంతా తాకుతూ కింద పడతాయి కనుక చర్మ సంబంధమైన వ్యాధులు రాకుండా కాపాడుతాయి. ఇక రేగుపళ్ళు తినడం వలన రక్త కణాల సంఖ్య పెరుగుతుంది, మానసిక పరమైన ఒత్తిడి తగ్గుతుంది. రేగుపళ్ళు వ్యాధి నిరోధక శక్తిని పెంచడమే కాకుండా ఆకలిని, ఆరోగ్యాన్ని పెంచడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. రేగుపళ్ళు పచ్చళ్ళు, వడియాలు పెట్టుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఇదే. చూడటానికి సరదాగా సంతోషంగా అనిపించే భోగి పండ్ల వేడుక వెనుక ఇంతటి అర్థం దాగి ఉంది. ఇది సంగతి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం Indian Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.